ఒక ప్రశ్న మన దగ్గరకు రావడం జరిగింది. అదేమిటంటే, బైక్ మీద మనం వెళ్తున్నాం, సలాం చేయాలా వద్దా, ఎవరైనా సలాం చేస్తే జవాబు ఇవ్వాలా వద్దా అనేది ప్రశ్నగా రావడం జరిగింది. చూడండి, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసుల ప్రకారం ప్రవక్త గారు ఏం చెప్పారంటే, స్వారీ చేస్తున్నటువంటి వ్యక్తి అంటే ఏదైనా వాహనంపై స్వారీ చేస్తున్నటువంటి వ్యక్తి అక్కడ కూర్చొని ఉన్న వాళ్లకు సలాం చేయాలి. అంటే రోడ్డు మీద మనం పోతుంటే రోడ్డు మీద పోతున్న వాళ్ళు కాదు, వాహనం నడిపే వ్యక్తి సలాం చేయాలి. ఆ సలాం అస్సలాము అలైకుం అని చెప్పేసి చెప్తే సరిపోతుంది. అయితే ఇది ఫరజో వాజిబో కాదు, అతడు ఆ విధంగా చేయడం అనేది సున్నత్ అవుతుంది. ఇకపోతే నడుచుకుంటూ వెళ్ళే వ్యక్తి కూర్చున్నటువంటి వ్యక్తులకు సలాం చేయాలి. ఇది కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నత్. ఇప్పుడు చూడండి, వెళ్తున్నటువంటి వ్యక్తి ఒకవేళ తనకు సలాము చేసే పరిస్థితి ఉంది, దానివల్ల అతని యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బతినదు, లేదా ముందర ఏదన్నా ప్రమాదం జరిగే అవకాశం లేదు, పరిస్థితి అంతా అనుకూలంగా ఉంది అన్నప్పుడు సలాం చేయండి. ఒకవేళ అతను ఫాస్ట్గా వెళ్తున్నాడు, వేగంగా వెళ్తున్నాడు, సలాం చెప్పే పరిస్థితి లేదు అన్నప్పుడు సలాం చేయకపోయినా ఏమి ఎటువంటి ఇబ్బంది లేదు, నష్టము లేదు. ఇంకొక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వేగంగా వెళ్తున్నటువంటి వ్యక్తిని కింద ఉన్న వాళ్ళు సలాం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ సలాం చెప్పాల్సినటువంటి సున్నతు ఆ స్వారీపై వెళ్తున్న వ్యక్తిదే, వాహనంపై వెళ్తున్న వ్యక్తిదే. ఇప్పుడు కింద ఉన్న వాళ్ళు సలాం చేశారనుకోండి, అతను ఎక్కడో చూస్తూ ఉంటాడు, టక్కుమని మీరు సలాం చేస్తారు, అతను తిరిగి చూస్తాడు. దీనివల్ల కూడా కొన్ని కొన్నిసార్లు అనర్థాలు జరిగే అవకాశాలు ఏర్పడవచ్చు. కాబట్టి ఈ పరిస్థితిని అక్కడున్న వాళ్ళు బేరీజ్ వేసుకోవాలి తప్ప, అతను పోతాండే బండిలో నాకు సలాం చేయలేదు, నేను కూర్చున్నాను అక్కడే, అతను చూసినాడు నాకు సలాం చేయలేదు, ఇటువంటి చెప్పడం అనేది చాలా అవమానకరమైనటువంటి పరిస్థితులను వాళ్ళకు కలగజేయడం అవుతుంది. కాబట్టి ఇటువంటి వాటి నుంచి ముస్లింలు దూరంగా ఉండాలి. వెళ్తున్నప్పుడు అతను సలాం చేస్తే మీరు జవాబు ఇవ్వండి, మీరు కూడా అతనికి సలాం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతను ఏ వేగంలో వెళ్తున్నాడో, ఏ పరిస్థితుల్లో వెళ్తున్నాడో మనకు తెలియదు. కాబట్టి ఇతరులకు కష్టం కలిగించుకోకుండా, మనము కష్టపడుకోకుండా ఉండే చర్యలను మీరు పాటించవలసి ఉంటుంది.